Hi friends, welcome to my channel. ఇక అంజు స్కూల్ నుంచి ఆరు పాపని అయితే కార్లో వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక కార్ దిగకుండా ఆరు పాప అలా కార్లోనే కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడు అంజు అంటూ ఉంటుంది, బుజ్జమ్మ రా, కార్ దిగి లోపలికి రా అని అరుంధతి పాపను అయితే చేపట్టుకుని కార్ దించుతుంది. ఇక ఆరు పాప అలా కాలు కింద పెట్టగానే ఇక వాతావరణంలో మార్పులన్నీ జరుగుతున్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక అంజు ఆరు పాపని చెయ్యి పట్టుకుని లోపలికి అలా అడుగులు వేసుకుంటూ తీసుకుని వెళ్తూ ఉంటే ఆరు పాప చుట్టుపక్కల అన్నీ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మనకి అరుంధతి పిల్లలతో అక్కడ గడిపిన జ్ఞాపకాలు, ఆ గార్డెన్లో తాను తిరిగిన కొన్ని సన్నివేశాలు చూపిస్తూ ఉంటారు. ఇక పిల్లలందరూ కలిసి వేసిన కింద కృష్ణుడి పాదాలు నేలపై ఉండడంతో ఆ పాదాల మీద అరు అరుంధతి పాప అడుగులు వేసుకుంటూ వస్తుంది. ఇక అప్పుడే అంజు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే మా బుజ్జమ్మ ఈ అడుగుల్లో అడుగు వేసుకుంటూ కృష్ణుడి పాదాలు తొక్కుకుంటూ రావాలి అని మేము కోరుకున్నాం, ఈ బుజ్జమ్మ వస్తుంది అని అంజు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆరు పాప అలా గుమ్మం దాకా వెళ్ళి లోపలికి రాకుండా అక్కడే నుంచుని చూస్తుంది. ఇక అప్పుడే మనోహరి అరుంధతి లోపలికి పదమ్మ అని అంటుంది. ఇక అలా అనగానే ఆరు పాప కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆరు పాప అలా కుడికాలు ముందు పెట్టగానే గట్టిగా గాలి వీచి ఉరుములు మెరుపులతో అలజడి జరుగుతూ ఉండి ఇక గాలికి ఒక్కసారిగా ఆరు ఫోటోకి ఉన్న దండ అయితే ఎగిరి కింద పడిపోతుంది. ఇక ఆరు పాపని చూసి అమర్, రాథోడ్, మిగిలిన పిల్లలు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరగనుంది అనేది, ఆరు పాప వల్ల మనోహరి ఎన్ని తిప్పలు పడనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.